Hi friends, welcome to my YouTube channel. నేనైతే ఈరోజు పచ్చిపసుపు కొమ్ముల పులుసు ఏ విధంగా చేయాలనేది చెప్తున్నానండి. పచ్చిపసుపు కొమ్ముల పులుసు చేయడానికి కావాల్సిన పదార్థాలు అయితే ఇవి: పచ్చిపసుపు కొమ్ములు, అల్లం, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లిపాయలు కట్ చేసి పెట్టుకొని ఈ విధంగా గ్రైండ్ అయితే చేసుకోవాలండి. జీలకర్ర, మిరియాలు, వాము వేసి ఈ విధంగా బాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేసిన ముక్కలన్నీ కూడా బాగా గ్రైండ్ చేసుకోవాలండి. తక్కువ తక్కువ వాటర్ వేసుకుంటూ కొంచెం గట్టిగానే గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ ముద్ద మళ్ళీ మనం ఆయిల్లో ఉడికించుకోవాలండి బాగానే. దానివల్ల ఈ విధంగా పేస్ట్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ చేసింది ఇలా కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగా పడుతుంది, ఎందుకంటే ఈ పచ్చిగా ఉన్న ముద్ద అనేది ఆయిల్లోనే బాగా ఉడకాలి. దానివల్ల ఏంటంటే కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ అనేది వేసుకొని బాగా వేపుకోవాలి ఈ ముద్దని. ఇలా బాగా వేగి ఎలా అంటే ఈ ఆయిల్ అంతా కూడా ఈ ముద్దలోంచి బయటికి ఉడికి ఆయిల్ అనేది బయటికి రావాలండి. ఆ విధంగా అయ్యేదాకా వేపుకోవాలి. చక్కగా ఇలా వేగి ఇంకా ఈ విధంగా ఆయిల్ అనేది బయటికి ముద్దలోంచి బాగా ఆయిల్ అనేది ఉడికి బయటకు వచ్చేలాగా వేపుకోవాలి. అలా అయితేనే పచ్చివాసన అనేది లేకుండా ఉంటుంది. ఈ విధంగా వేపిన తర్వాత దీనికి తగినంత ఉప్పు కారం అనేది వేసుకోవాలండి. ఈ విధంగా మేమైతే కొంచెం కారం అనేది ఎక్కువగా తింటామండి, అందువల్ల మేము కొంచెం కారం ఎక్కువ వేసుకున్నాం. కొంచెం తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువగా కారం అనేది వేసుకోవచ్చు. ఉప్పు కూడా సరిపడగా ఉప్పు వేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపి చింతపండు పులుపు అయితే వేయాలండి దీనికి. మళ్ళీ చింతపండు ఇలా ముందుగా నానబెట్టుకొని ఉంచుకోవాలి. బాగా నానుతుంది. ఈ విధంగా నానబెట్టుకొని ఉంచుకోవాలి చింతపండు. బాగా చింతపండు పులుసు పిసికి గుజ్జు వేయాలండి, చింతపండు గుజ్జు. ఈ విధంగా చింతపండు గుజ్జు వేసుకొని బాగా కలపాలి. కొంచెం పలచగానే చేసుకోవాలండి చింతపండు పులుపు, కొంచెం పలచగా చేసి వేసుకోవాలి, చిక్కగా ఏం అవసరం లేదు. ఎందుకంటే ఇది మళ్ళీ కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉడకాలండి చింతపండు పులుపు వేసిన తర్వాత. దానివల్ల కొంచెం పలచగానే చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ మన మీద తూలుతుంది ఉడికేటప్పుడు. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ పులుసు అనేది ఎవరైనా తినచ్చండి, చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరైనా తినచ్చు. దగ్గు కానీ కఫం కానీ ఏదున్నా కూడా తగ్గిపోద్దండి. బాగా హెల్త్కి అయితే చాలా మంచిదండి పులుసు. ఈ విధంగా బాగా కలుపుకొని ఇలాగా బౌల్లోకి.